ఐదవ తరగతి తెలుగు వాచకం తెలుగుతోట 5. ఇందులో మొదటి పాఠం ఏ దేశమేగినా. ఇచ్చినటువంటి గేయం నుండి ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు గుర్తించి రాద్దాం. ద్విత్వాక్షర పదాలు, ద్విత్వాక్షర పదాలు, ద్విత్వాక్షర పదాలు, అలాగే సంయుక్తాక్షర పదాలు, సంయుక్తాక్షర లేదా సంయుక్త అక్షర పదాలు, అక్షర పదాలు, ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు. ద్విత్వాక్షర పదాలంటే ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా వచ్చి చేరితే దాన్ని మనం ద్విత్వాక్షర పదం అంటాం. సంయుక్తాక్షర పదం అంటే ఒక హల్లుకి వేరే హల్లు వచ్చి చేరినట్లయితే ఆ పదాన్ని సంయుక్తాక్షరం అంటాం. ఈ రెండింటికి మధ్య తేడా అదే అనమాట. ఇప్పుడు ఉదాహరణలు చూస్తే మనకి ఆ రెండు పదాలకి మధ్య భేదం తెలుస్తుంది. ఏ దేశం ఎగినా ఎందుకాలిడినా, ఏ పీఠం ఎక్కినా ఎవ్వరేమన్నా. ఇక్కడ చూడండి, పీఠం ఎక్కినా, ఏ పీఠం ఎక్కినా అని అర్థం. ఎక్కినా అనే పదం చూస్తే ఎక్కినా, ఎకి, కీకి కావత్తొచ్చింది. కీ అనేది కాగుణింతంలో ఒక అక్షరం. కాకా కీ కీ కూకు అలా రాస్తాం కదా, అందులో కీ అనేది ఒక అక్షరం. కాగుణింత అక్షరానికి కావత్తొచ్చింది. ఎక్కినా. మీరు ఏ పీఠం ఎక్కినా అని కూడా రాసుకోవచ్చు, కానీ మనం ఇలా తీసుకుందాం. ఎవ్వరేమనినా, ఎవ్వా వాకి వావత్తొచ్చింది. ఎవ్వా వాకి వావత్తు, ఎవ్వరు అని అర్థం. ఇక్కడ ఎవ్వరేమనినా అంటే ఎవ్వరు ఏమనినా అని అర్థం. ఎవ్వరు వాకి వావత్తు వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షర పదం. ఎక్కినా అనే పదంలో కావత్తొచ్చింది, అలాగే ఎవ్వరు అనే పదంలో వాకి వావత్తొచ్చింది. పొగడరా నీ తల్లి భూమి భారతిని, తల్లి లీకి లావత్తొచ్చింది కాబట్టి అది ద్విత్వాక్షర పదం అవుతుంది. తల్లి, తా లి, తలి, లీకి లావత్తొచ్చింది. లీ అంటే లాగుణింతంలో ఒక అక్షరం, లా గుణింతాక్షరం. లా గుణింతంలో ఉన్నటువంటి ఏ అక్షరానికి లావత్తు వచ్చినప్పటికీ అది ద్విత్వాక్షర పదం అవుతుంది. ఇక్కడ లా అనేటువంటి ఒత్తు వచ్చింది.
నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఈ వాక్యంలో ఒత్తు అనేది లేదు. ఏ పూర్వ పుణ్యమో, పూర్వ రాకి వావుతొచ్చింది చూడండి. పూర్వ పూ రా, రాకి వావత్తు, రాకి వావత్తు వచ్చింది. అంటే రా అనేటువంటి హల్లుకి వా అనేటువంటి హల్లు ఒత్తుగా వచ్చి చేరింది. కాబట్టి ఇక్కడ పూర్వ అనే పదం సంయుక్త అక్షర పదం అవుతుంది. పుణ్యమో, పుణ్యము లేదంటే పుణ్య అణాకి యావత్తు, పుణ్య పుణ్యము, పుణ్యము అనే పదంలో పుణ్యము అనే పదం ఉంది. అణాకి యావత్తు వచ్చింది. అణా అనేటువంటి హల్లుకి యా అనేటువంటి హల్లు ఒత్తుగా వచ్చి చేరింది. ఇక్కడ వచ్చినటువంటి ఒత్తు యావత్తు. ఇది పుణ్యము లేదా పుణ్యమో, ఇది సంయుక్తాక్షర పదం. ఏ యోగ బలమో జనించిన అడవి స్వర్గఖండమున, స్వర్గ లేదా స్వర్గము, సాకి వావత్తు రాకి గావత్తు, స్వర్గ స్వ రాకి గావత్తు, స్వర్గ లేదా ము, స్వర్గము అని రాసుకుందాం. సాకి వావత్తు వచ్చింది, అలాగే రాకి గావత్తు వచ్చింది. ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వచ్చింది. ఇక్కడ కూడా ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వచ్చింది కాబట్టి ఇది సంయుక్తాక్షర పదం. కనక గర్భమున, గర్భమున లేదా గర్భము, గర్భ ఒత్తుభ గర్భ ము గర్భము, ఒత్తు భా ఒత్తు వచ్చింది ఈ పదంలో. రాకి ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వచ్చింది కాబట్టి ఇది సంయుక్తాక్షర పదం. లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేరురా మన వంటి పౌరులింకెందు, సూర్యుని వెలుతురులు సోకునందాక. సూర్యుని రూకి యావత్తొచ్చింది. సూర్యుని సూ రు రూకి యావత్తు, సూర్యుని సూర్యుని ఈ పదంలో యావత్తు వచ్చింది. సూర్యుని రు అనేటువంటి రాగుణింత అక్షరానికి యావత్తు వచ్చింది కాబట్టి ఇది సంయుక్తాక్షరం ఉన్నటువంటి పదం, అంటే సంయుక్తాక్షర పదం. సోకునందాక ఓడలా జెండాలు ఆడునందాక, అందాక గల ఈ అనంత భూతలిని మన భూమి వంటి చల్లని తల్లి లేదు. చల్లని తల్లి, చల్లని చ లా చల లాకు లావత్తు చల్ల ని, ఇక్కడ లావత్తు వచ్చింది, లాకి లావత్తు వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షరం ఉన్నటువంటి పదం అవుతుంది. ఇది ద్విత్వాక్షరం. ఈ పదం అంతా కూడా ద్విత్వాక్షర పదం. తల్లి తలి లీకి లావత్తు వచ్చింది.
లీ అనేది లాగుణింతంలో ఒక అక్షరం, లాలా లీ అలా. లీ అనే దానికి లావత్తు వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షర పదం అవుతుంది. పాడరాని తెనుగు బాలగీతములు, నుగు తెన్గు, చూడండి తెన్గు తే ను గు యాక్చువల్గా, కానీ గు నూకి గావత్తుగా వచ్చింది, గావత్తు ఇక్కడ. తెన్గు ను అనేటువంటి నాగుణింత అక్షరానికి గా అనేటువంటి ఒత్తు వచ్చింది కాబట్టి ఇది సంయుక్తాక్షర పదం. తెన్గు అంటే తెలుగు అని అర్థం. బాలగీతములు, పాడరా నీ వీర భావ భారతము. ఇవి మనకి ఏ దేశమేగినా అనేటువంటి గేయంలో ఇచ్చినటువంటి కొన్ని ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు. ద్విత్వాక్షర పదాలు ఒకసారి చదువుదాం. ఎక్కినా కావత్తు, ఎవ్వరు వావత్తు, తల్లి లావత్తు, చల్లని లాకి లావత్తు, తల్లి లీకి లావత్తు. ఇవన్నీ కూడా ద్విత్వాక్షర పదాలు. సంయుక్తాక్షర పదాలు ఒకసారి చదువుదాం. పూర్వ, పుణ్యము, స్వర్గము, గర్భము, అలాగే సూర్యుని, తెన్గు. ఇవన్నీ కూడా సంయుక్తాక్షర పదాలు. ఈ గేయంలో ఉన్నటువంటి ద్విత్వాక్షరాలు సంయుక్తాక్షరాలని రాసేటప్పుడు ఏ విధంగా అర్థం చేసుకోవాలో మనం తెలుసుకుందాం. ఇందులో చూడండి, ఏ దేశమేగినా ఎందుకు ఆలిడినా, ఏ పీఠమెక్కినా, పీఠమెక్కినా అని ఉంది ఇక్కడ. పీఠ, పీఠ అంటే పీఠము ఎక్కినా అని అర్థం. పీఠమెక్కినా, మెక్కినా, పీఠమెక్కిన, పీఠమెక్కిన అని ఉంది. ఇలా ఉన్నప్పుడు ఎలా రాసుకోవాలి దీన్ని మనం? పీఠ, పీఠమే అని రాసాం. ఇప్పుడు పొల్లు అక్షరం రాయకూడదు పదంలో, అంచేత దీన్ని రాయాలంటే ఇక్కడ కీ ఉంది కదా పక్కనే, దాంట్లో ఇకారం ఉంది, ఆ ఇకారాన్ని ఇక్కడ రాయాలి. మేకీ అయింది, ఇక్కడ కా ఉండిపోయింది అనమాట. ఆ కాని కావుతుగా మార్చాలి, అంటే ఇక్ ప్లస్ ఈ అనమాట. ఇది ఏమవుతుంది? కీ అవుతుంది. అంటే ఇకారం ఇక్కడ రాసాం, ఇంకేం మిగిలిపోయింది? ఇక్కు మిగిలిపోయింది, అది కావుతు అయిపోతుంది అనమాట. పక్కనే నా ఉంది, పీఠమెక్కిన, ఈ విధంగా అర్థం చేసుకోవాలి. రెండో పదం చూడండి, ఎవ్వరేమనినా, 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 ఎవ్వరేమనినా. ఏ పుల్లక్షరం రాయకూడదని చెప్పుకున్నాం కదా, వా ఇక్కడ అకారం ఉంది కాబట్టి దీనికి అకారం ఇచ్చి ఇది వావొత్తు కింద మార్చాలి. ఎవ్వ రేమనినా మామూలే, ఎవ్వరేమనినా, ఎవ్వరు ఏమనినా, ఎవ్వరేమనినా. వాకి వావొత్తు వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షర పదం. నీ తల్లి పొగడరా నీ తల్లి భూమి భారతిని. తల్లి త తల్లి తా ఎల్ అనేటువంటి పొల్లక్షరం రాయకూడదు కదా, లా రాసి ఈ పక్కన ఉన్నటువంటి ఇకారాన్ని ఇక్కడ రాయాలి. లాకి ఇకారం ఇస్తే లీ అవుతుంది కదా, ఆ ఇకారాన్ని ఇక్కడ ఇచ్చేసి దీన్ని లావుతుగా మార్చాలి. తల్లి పదాన్ని రాసినప్పుడు ఈ విధంగా రాయాలి. లా గుణింతాక్షరానికి లావుతు వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షర పదం అవుతుంది. పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఏ పూర్వ పుణ్యమో, పూర్వ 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 పుణ్యమో పుణ్య మో, ఏ పూర్వ పుణ్యమో. పూ ర్ పుల్లక్షరం, రా ఇక్కడ అకారం ఉంది కాబట్టి దీనికి అకారం ఇవ్వాలి, దీన్ని వావత్తుగా మార్చాలి. పూర్వ పుణ్యము పు ఎన్ పుల్లక్షరం ఉంది కాబట్టి నా రాయాలి. ఇక్కడ అకారం ఉంది కాబట్టి ఇక్కడ అకారం ఇచ్చినట్టే లెక్క. యాని ఒత్తుగా మార్చండి. పుణ్య మో పుణ్యమో పూర్వపుణ్యమో. అర్వా రాక వావత్తు, అణాకి యావత్తు. ఇది సంయుక్తాక్షర పదం అవుతుంది. ఏ యోగ బలమో జనించిన అడవి స్వర్గఖండమున స్వర్గ స్ వ దీన్ని చదివితే స్వ ర్గ స్వర్గ. దీన్ని చదివితే మనం ఎలా చదవాలి? స్వర్గ ఎస్ ఇది పొల్లక్షరం కాబట్టి దీన్ని సా కింద రాసేటప్పుడు ఇక్కడ అకారం ఉంది కాబట్టి దీనికి ముందు సా రాసేసి దీన్ని వా ఒత్తుగా మార్చాలి. ర్ రా ఇక్కడ ఆకారం ఉంది కదా, ఆ ఆకారం ఇక్కడ రాసి గా ఒత్తు ఇక్కడ రావాలి. స్వర్గ సాకి వావత్తు వచ్చింది, ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వచ్చింది, ఇక్కడ కూడా అంతే కాబట్టి ఇది సంయుక్తాక్షర పదం. ఏ మంచి పువ్వులను ప్రేమించినావో, ప్రేమించినావో ఉప్ రే మించినావో మించినావో.
ప్రేమించినావో, ప్రేమించినావో. దీన్ని చదివేటప్పుడు ప్రేమించినావో, పుల్లక్షరం ఉంది ఇక్కడ. దీన్ని ఏం చేయాలి? ఇక్కడ పక్కన ఏకారం ఉంది కాబట్టి దీన్ని పే కింద మార్చాలి. ఈ రేని పుల్లక్షరం తర్వాత వచ్చేటువంటి అక్షరాన్ని ఏం చేయాలి? ఒత్తుగా మార్చాలి. ప్రే మించినావో, ప్రేమించినావో, ప్రేమించినావో. పాకి అంటే పా అనేటువంటి హల్లుకి రా అనేటువంటి హల్లు ఒత్తుగా వచ్చింది కాబట్టి ఇది సంయుక్తాక్షర పదం. నిన్నుమోచి ఈ తల్లి కనక గర్భమున, తల్లి, తల్ లి, తల్లి. చదవండి దీన్ని, తల్లి, తల్లి, తా ఎల్లు కాబట్టి దీన్ని ఏమని మార్చాలి? లా రాయాలి. కానీ ఇక్కడ ఇకారం ఉంది కదా, కాబట్టి ఇక్కడ ఇకారం రాసి దీన్ని లావుతుగా మార్చాలి. తల్లి, ఈ విధంగా రాయాలి దీన్ని. తల్లి అనేది ద్విత్వాక్షర పదం, ఎందుకంటే లాగుణింతాక్షరం లీకి లావత్తు వచ్చింది కాబట్టి. తర్వాత గర్భమున, గర్భ, గర్భ ము న, గర్భమున, గ రా అకారం ఉంది కదా ఇక్కడ, అంచేత రా అకారం రాసి ఒత్తు భా ఉంది కదా పక్కన, దాన్ని ఒత్తుగా మార్చాలి. గర్భ, రా అనేటువంటి హల్లుకి ఒత్తు భ అనేది ఒత్తుగా వచ్చి చేరింది. గర్భము, గర్భము లేదా గర్భమున, ఈ పదాన్ని ఈ విధంగా రాయాలి. అంటే ఒత్తుల్ని రాసేటప్పుడు ఈ విధంగా అర్థం చేసుకుని రాయాలి. లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేరురా మన వంటి పౌరులింకెందు, సూర్యుని వెలుతురులు సోకునందాక. సూర్యుని, సూ సూర్ యు ని, సూర్యుని, సూ. మనం చదివేది ఇలాగే చదువుతాం, సూర్యుని, సూర్యుని, సూర్యుని. రాసేటప్పుడు ఇక్కడ పుల్లక్షరం ఉంది, రా రాసి ఇక్కడ ఉకారం ఉంది కదా, సూర్యు, యు ఉంది ఇక్కడ, యు అంటే ఉకారం, ఇది దాన్ని ఇక్కడ రాయాలి. యాని యావత్తుగా మార్చాలి. సూర్యుని, సూర్యుని. రు అనేటువంటి హల్లుకి యా అనేటువంటి హల్లు ఒత్తుగా వచ్చి చేరింది కాబట్టి ఇది సంయుక్తాక్షర పదం. సూర్యుని వెలుతురులు సోకునందాక, ఓడలా జెండాలు ఆడునందాక, అందాక గల ఈ అనంతభూతలిని మన భూమి వంటి చల్లని తల్లి లేదు. చల్లని, చల్లని, చల్లని తల్లి, తల్లి.
చల్లని తల్లి, మనం చదివేటప్పుడు ఇలాగే చదువుతాం, అది మనం గమనించాలి. చల్లని తల్లి, చల్లని తల్లి రాసేటప్పుడు చా, ఇది లా యొక్క పొల్లు అక్షరం, మూల శబ్దం, మూల అక్షరం అనమాట. అది లా రాసి ఇక్కడ లా అంటే ఆకారం ఉంది కాబట్టి ఆకారం ఉన్నట్టే ఇక్కడ దీన్ని లావత్తుగా మార్చాలి. చల్లని, చల్లని, లాకి లావత్తు వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షర పదం. తల్లి, ఇది కూడా అంతే, లా లీగా మారింది, ఎందుకంటే పక్కన ఇకారం ఉంది కాబట్టి దాన్ని ముందు ఇక్కడ రాసేసాం తల్లి, తలి అని. ఇక ఇక్కడ ఉన్నటువంటి లీలో ఇకారం తీసేస్తే ఇంకా లా ఉంటుంది, ఆ లాని లావత్తుగా మార్చాలి. తల్లి, ఇది కూడా ద్విత్వాక్షర పదం. లా యొక్క గుణింతాక్షరం లీ కాబట్టి దానికి లావత్తు వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షర పదం అవుతుంది. పాడరా నీ తెనుగు బాలగీతములు, తెన్గు తెన్గు then గు తెన్గు. దీన్ని చదివేటప్పుడు ఇలా చదువుతాం తెన్గు అని, కానీ రాసేటప్పుడు తే, ఇది నా, ఇక్కడ ఉకారం ఉంది పక్కన గు అని ఊ శబ్దం వచ్చింది కదా, అందులో ఉన్నటువంటి ఉకారాన్ని ఇక్కడ ఇవ్వాలి. ఇచ్చి తెను అయింది, ఇంకా గా మిగిలిపోయింది కదా, దాన్ని గావత్తుగా మార్చాలి, తెన్గు. ద్విత్వాక్షరాలు కానీ సంయుక్తాక్షరాలు కానీ ఈ విధంగా ఏర్పడుతూ ఉంటాయి, మనం గమనించాలి. ఇది ఈ 5వ తరగతి ఏ దేశం ఏగిన అనేటువంటి గేయంలో ఇచ్చినటువంటి ఒత్తు పదాలను ఏ విధంగా రాయాలి అనేటువంటిది ఇక్కడ చెప్పుకున్నాం.